హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, కామెంట్స్ వల్ల నా వీడియోస్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది. మన ఆంధ్రుల ఫేవరెట్ కర్రీ అండి, కా కూరగాయల్లో రారాజు వంకాయ కూర అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీకు పచ్చేపల కూర తింటే ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందంటే తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చింది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఫస్ట్ ఒక బాండీలో తగినంత ఆయిల్ తీసుకుని చక్కగా కడిగి కోసి పెట్టుకున్న వంకాయలు అందులో కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి మొత్తం తిప్పేసి మూత పెట్టి మగ్గించుకోండి. మూత పెట్టడం వల్ల చక్కగా వంకాయ మగ్గిపోయిద్దండి. ఎక్కువ ఆయిల్ పోయకుండా చక్కగా ఇట్లా చేసుకోండి. ఇట్లా మగ్గిపోయినప్పుడు వంకాయని తీసి పక్కన పెట్టుకుని ఇదే బాండీలో తగినంత ఆయిల్ వేసుకుని దానికంటే ముందు మసాలా రెడీ చేసుకుందాము. ఈ మసాలా ఏంటంటే అల్లం, వెల్లుల్లి, అలాగే కొబ్బరి, పెద్ద ఉల్లిపాయలు, చెక్క, లవంగాయి, అట్లాగే పచ్చిమిర్చి, బాదం పప్పులు వేసి చక్కగా లైట్గా ఒకసారి మిక్సీ పట్టి ఇందులోనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి మళ్ళీ మెత్తగా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు బాండీలో తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసి ఇందులో తగినంత ఉప్పు అలాగే పసుపు వేసి ఒక్కసారి కలిపేసి అందులోనే అది కొంచెం ఆయిల్ పైకి వచ్చినాక కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అనేది ఉడికిన తర్వాత అందులోనే మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న అంటే వంకాయలు కూడా యాడ్ చేసి చక్కగా ఒకసారి కలిపేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ వంకాయలు మగ్గిపోయినాయి కాబట్టి వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దండి, కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకుని అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం అంటే కొంచెము చింతపండు పులుసు కానీ లేదంటే చింతపండు గుజ్జు కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను యాడ్ చేశాను కానీ క్లిప్ మిస్ అయ్యింది. వేసి మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక్కసారి తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. చూసారు కదా, ఆయిల్ ఇట్లా పైకి తేలిందంటే కూర అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఫైనల్గా తగినంత కొత్తిమీర వేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు వే ఉడికించుకోండి. అంటే ఇక్కడ కొంచెం నీరు ఇంకా ఉంది, నేను ఎగరాలని చెప్పి మూత పెడుతున్నాను. చూసారు కదండి, మనం ఎన్ని నీళ్ళు పోసాము ఎక్కడికి వచ్చిందో చూడండి, బాగా దగ్గరకు వస్తుంది కదా. ఇట్లా వచ్చినప్పుడు ఇంకా ఆఫ్ చేసుకోండి, అయిపోయింది ఫైనల్గా మన కర్రీ అనేది. అసలు వంకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. అంతే ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు తీసేసుకోవడమే, ఇంకా ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి మన వంకాయ కూర. అసలుకి ఏంటంటే మన పచ్చేపలు తింటే ఎలా ఉందో కర్రీ అట్లా ఉంటుంది ఈ వంకాయ కూర అనేది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఓకేనా? టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు అన్నంలోనైనా రోటీలోనైనా ఎందులోనైనా తినొచ్చండి, అంత బాగుంది. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా చూస్తూ నా వీడియోస్ ఇలాగ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.